అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడుతూ ఉన్నా కానీ ఇంకా చాలామందికి మనం గతంలో చెప్పినట్లు కొంతమందికి అన్నదాత సుఖీభవ డబ్బులు పడితే మరికొంతమందికి పిఎం కిసాన్ డబ్బులు మాత్రమే పడ్డాయి. ఇట్లా మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా డబ్బులు పడ్డాయి, మరికొంతమందికి డబ్బులే పడలేదు. మరి వారికి కారణాలు ఏంటి, ఏ కారణం చేత వారికి డబ్బులు పడలేదనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లారిటీగా నేను తెలియజేస్తాను. ఏ కారణం చేత డబ్బులు పడలేదు, ఏంటి మనకు కారణాలు ఏంటి, మనకు ఏం చేస్తే డబ్బులు పడతాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఇక్కడ తెలియజేస్తాను. ఎందుకంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం మనం చాలా రోజుల నుంచి కూడా ఎదురు చూసాము. మరి ఎదురు చూడడం వల్ల ఏమైందంటే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనం డబ్బులు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మరి రైతులందరికీ కూడా ఎట్టకేలకు మనకు ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. మరి డబ్బులు విడుదల చేసినటువంటి నేపథ్యంలో మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒకరికి అన్నదాత సుఖీభవ పడితే మరొకరికి పిఎం కిసాన్ డబ్బులు పడడం జరిగింది. ఇట్లా డబ్బులు పడడంతో ఏమైందంటే మనకు ఇంకా మిగిలిపోయిందన్నమాట. డబ్బులు జమ కానటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి వారికి డబ్బులు ఏ కారణం చేత పడలేదు, దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా వారికి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను విడుదల చేసినా కానీ వారికి డబ్బులు అనేది పడలేదన్నమాట. మరి డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు అయితే ఉన్నాయి. మరి డబ్బులు ఎందుకు జమ కాలేదని చూస్తే ముఖ్యంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ డబ్బులు జమ కాకపోవడానికి ప్రధాన కారణాలు చూస్తే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనమాట. ఈ ప్రధాన కారణాలు ఇవే అన్నమాట. ఈ విధంగా మనకు డబ్బులు అనేది జమ కాకపోవడంతో మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బుల విడుదల అంటే డబ్బులు జమ కానటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి స్పష్టం చేసి దాని ప్రకారం మనకు ఇక్కడ డబ్బులను అయితే వేయడం జరిగిందనమాట. మరి రైతులంతా కూడా ఈ విధంగా మనకు డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా డబ్బులు జమ అవుతాయని చెప్పి అనుకున్నా కానీ చాలామందికి డబ్బులు విడుదల కాలేదు. మరి డబ్బులు విడుదల కాకపోవడంతో రైతులంతా కూడా మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి కారణాలు చూస్తే ముఖ్యంగా ప్రధానంగా ఈకేవైసీ ఉంది. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా చాలామందికి డబ్బులు పడలేదని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ గుర్తించడం జరిగింది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటే కనుక తప్పకుండా లబ్ధిదారులకు ఇక్కడ మనకు డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఒకసారి మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు డబ్బులు అయితే జమ కావన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని చెక్ చేసుకోండి ఒకసారి. ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది చెక్ చేసుకోమని చెప్పి, మరి ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి. మరి అట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఆ విధంగా ఒకసారి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విధంగా చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చెక్ చేసుకుని ఒకవేళ డబ్బులు జమ కాకుండా ఉంటే కూడా మీకు మళ్ళీ కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ అన్ని అర్హతలు ఉండి ఇంకా డబ్బులు పడలేదంటే కొంచెం వెయిట్ చేయండి. మీకు ఖచ్చితంగా ఈ నెల చివరి వరకు కూడా ప్రభుత్వం మీకు డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది. మీరు ఖచ్చితంగా అప్పటి వరకు కూడా వెయిట్ చేస్తే మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులు ఈ విధంగా ఒకసారి ప్రయత్నం చేయండి, చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి ఇంకేదైనా వేరే ఇతర ప్రాబ్లమ్స్ ఉంటే కూడా దాని ప్రకారం కూడా మీరు చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. మరి ప్రధానంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లమే ఉంటుంది, వేరే కారణాలు ఏవి కూడా ఉండవన్నమాట. మరి ఇవి చెక్ చేసుకోండి. అలాగే బ్యాంక్ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ ఉందా లేదా, బ్యాంక్ ఖాతా పనిచేస్తుందా లేదా అని చెప్పేసి కూడా తెలుసుకోండి. ఇవన్నీ కూడా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది ఎవరు కూడా ఆపలేరు. మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ ఈ ప్రాబ్లమ్స్ కనుక లేకపోతే మీకు డబ్బులు అనేది ఆటోమేటిక్గా జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా తప్పనిసరిగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం ఉంది.
అక్కడ ఒకవేళ మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు అక్కడ ఈకేవైసీ not done అని చెప్పున్నా మరే ఇతర కారణాలు ఉన్నా కూడా మీకు డబ్బులు అయితే జమ కాదు. రైతన్నలు ఈ విషయాన్ని గుర్తించాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవి ఉంటేనే మీరు లబ్ధి అనేది పొందగలుగుతారు, లేకపోతే మీరు లబ్ధి అయితే పొందలేరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ జాబితాలో పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బుల విడుదల అనేది ఆటోమేటిక్గా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే మొన్ననే కాబట్టి విడుదల చేశారు, టైం పడుతుంది డబ్బులు జమ అవడానికి. మరి ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలా లేట్ అయింది, రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ప్రభుత్వం దానికి సంబంధించి డబ్బులు అయితే వేసేసింది, అకౌంట్లోకి డబ్బులు పడతాయి. మీరు స్టేటస్ అనేది ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే కూడా మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పటికే మనకు కలెక్టర్లు గారు కానీ వ్యవసాయ సహాయకులు కానీ వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి అట్లా మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక మీరు ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి, అగ్రికల్చర్ ఆఫీసర్లను కలవండి. వారి దగ్గర మీకు ఉన్నటువంటి సమస్యను తెలియజేస్తే మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేస్తారు, మీకు డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి వెయిట్ చేయండి, ఈ వారమంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ముందుగా annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు చెక్ చేయండి. అక్కడ మీకు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవి చేసుకోకుండా ఉంటే ఒకసారి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులే రావు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకు వెళ్ళి డబ్బులు పడ్డాయా లేదని. ఒకవేళ ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్తే కనుక కొంతమంది మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయరు. అట్లా కూడా కొన్ని బ్యాంకులకు ఉంది ఇంకా మినిమం బ్యాలెన్స్, మీకు కొన్ని బ్యాంకులకు లేదు. మరి ఇట్లా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా కూడా డబ్బులు పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సమస్య మీరు గుర్తిస్తే వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు అక్కడ కొత్తగా ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది కాబట్టి మీకు అక్కడ వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. చాలా పకడ్బందీగా చాలా పక్కాగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడతాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి నిన్నే కాబట్టి డబ్బులు వేసింది, సమయం పడుతుంది, వెయిట్ చేయండి. బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబ్బులు అయితే వేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మరి వివరాలన్నీ కూడా దయచేసి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.